నమస్కారం, Sri vartha న్యూస్.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని వైసీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర సంయుక్త కార్యదర్శి డాక్టర్ బత్తల హరిప్రసాద్, ఫయ్యాజ్, వెంకటరమణలు మాట్లాడుతూ మక్బూల్ని 30,000 మెజార్టీతో గెలిపిస్తామని వారు భరోసా కల్పించారు.
విజయవాడ నడిబొడ్డులో 5 కోట్ల ప్రజల నమ్మకం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజానాయకుడు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం. కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన పైన ఈ రాష్ట్ర ప్రజలు ఒకటే అనుకుంటున్నారు, దీని వెనక ప్రతిపక్ష కుట్ర ఉంది, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులే ఉంటారని చెప్పేసి ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఉదాహరణ చెప్తా నేను ఆయన గురించి. పుంగనూరులో బగ్గడి గోపాల్ అని చెప్పేసి ఒక శాసనసభ్యుడు ఉండేవారు. ఆయన బస్ కండక్టర్ ఎన్టీ రామారావు గారు ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అప్పుడు ఆయన గెలవడం జరిగింది. ఆయనకు న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉండేవారు ఆయన. ఈయన చిత్తూరు జిల్లా వాసి ఎవరు, చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు ఏదో ఆయన మాట వినలేదని చెప్పేసి న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో బొగ్గడి గోపాల్ పైన దారుణంగా దాడి చేయించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. సొంత పార్టీ ఎమ్మెల్యే పైన దాడి చేయించిన ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. అలాగే ఆయన బిడ్డకిచ్చిన మామగారు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పైన వైస్రాయ్ హోటల్ ముందర చెప్పులు దాడి చేయించింది చంద్రబాబు నాయుడు గారు కాదా? అందుకోసం మాకు కూడా ఇప్పుడు అనుమానం వస్తూ ఉంది, మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి పైన కూడా ఈయనే చేయించాడని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతున్నాం. ఇలాంటి పిరికి చర్యలకి ప్రజలు సహించరు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎన్నికలు ఎదుర్కోండి. మీకు సింగిల్గా ఎదుర్కొనే చేత కాక భారతీయ జనతా పార్టీకి కలుపుకున్నారు, జనసేన పార్టీ కలుపుకున్నారు. మూడు పార్టీలు కలిసినప్పటికీ కూడా ప్రతి ఒక్క సర్వే ఈ రాష్ట్రానికి మళ్ళీ తిరిగి జగన్మోహన్ గారి ముఖ్యమంత్రి అవుతారని చెప్పేస్తే చెబుతూ ఉంటే అవి జీర్ణించుకోలేక ఏదో విధంగా ఈయన బస్ యాత్రకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, ఎక్కడ పోయినా కానీ పూల వర్షం కురిపిస్తున్నారు. ఇది సహించలేక ఎలాగైనా సరే ఈ బస్ యాత్ర నిలిపేయాలనే ఉద్దేశంతో వీళ్ళు కుట్ర పన్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అయ్యా తెలుగుదేశం పార్టీ నాయకులారా, నేను ఒకటే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను, ఎన్నికలు వస్తాయి, పోతూ ఉంటాయి, కానీ ఇలాంటి సంఘటనలు కొన్ని జీవితాంతం గుర్తుండిపోతాయి. దయచేసి ఇలాంటి సంఘటనలు పాల్పడద్దండి.
మీకు చేతనైతే మా నాయకునికి ఈ ఎన్నికలు ఎదుర్కోండి. మా నాయకుడు 2014లో సింగిల్గా పోటీ చేశారు, 2019లో సింగిల్గా పోటీ చేశారు, 2024లో కూడా సింగిల్గా పోటీ చేస్తున్నారు. మీ చేత కాక మీరు పొత్తులు పెట్టుకొని ఈ విధంగా వస్తున్నారు. రండి.
Ready sir.
నిన్న జరిగినటువంటి చర్య మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి నిజంగా ఒక బ్లాక్ డేగా మనం పరిగణించాలి. యావత్ తెలుగు ప్రజలు 5 కోట్ల మంది ప్రజలు కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు. నిజంగా ఇలాంటి చర్యలు ముందు ముందు జరగకుండా ఈ యొక్క ప్రతిపక్ష పార్టీలు దీన్ని ఒక ఆసరాగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అవుతారనేటువంటి దురుద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు. మీరు ఒక దాడి చేస్తే 5 కోట్ల మంది ప్రజలు సహించరు, ఖచ్చితంగా ప్రతిచర్యకు పూనుకుంటారు. కాబట్టి దయ ఉంచి మీరందరూ కూడా ఇలాంటి నీచమైన చర్యలకు పాల్గొనకూడదని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా సమన్వయం పాటించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద కొందరు ఆగంతకులు దాడి చేయడం జరిగింది. ఈరోజు కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులు జరగడం వల్ల మా జగనన్న మీద అభిమానం పెరిగేది తప్ప తరిగేది ఉండదని నేను తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి దాడులు భవిష్యత్తులో మళ్ళీ పునరావృతం అవుతే మేము పదింతలు తీవ్రంగా మేము ప్రతి దాడులు చేయడానికి మేము రెడీగా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రతిపక్ష పార్టీలు మేము తెలియజేసుకుంటున్నాము. అలాగే కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మక్బూల్ అహ్మద్ గారిని మేము 30,000 నుంచి 40,000 ఓట్లు మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ వచ్చేది మళ్ళా ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం అవుతాడు, గవర్నమెంట్ ఫామ్ చేస్తాడు. మళ్ళీ మా నేతని మళ్ళీ మేము సీఎంగా చేసుకున్నంత వరకు మేము నిద్రపోమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.